పాములు సార్, ఇదంతా రోడ్ అంతా పాములే పారాడతాయి. పిల్లలు పారాడట్లేదు, కూర్చునేట్లేదు బయట. మెల్లిగా ఎప్పుడోసారి తెలియదు, ఇట్లా పక్కలకే వస్తుంటాయి పాములు. అది కొట్టేతకల్లి ఆడబొక్కల్లో దొరుకుతుంది. చాలా గలీజ్ అంటే గలీజు. పందులు ఇడే, దోమలు, నీళ్ళన్నీ ఇడే వాగుతున్నాయి మాకు.
మున్సిపల్ కమిషనర్ కన్నా
సందకాడైతేనే నగ్గ కొడతాయి దోమలు.
కమిషనర్ వచ్చినా కూడా పట్టించుకోలే మమ్మల్ని.
ఎతన ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా అది ఏదో చెప్తారు కానీ ఇది దానికి సంబంధించింది దీనికి సంబంధించింది అంటారు. ఒక్కరు దాన్ని పట్టించుకోరు, దాన్ని ఎవరు చెవులోకి వేసుకోరు. మాకైతే ఈగులు పాములు సందకాడ అయితేనే పా ఈగులు, ఆరైతేనే ఇప్పుడు పొగలు కూడా
పిల్లలు ఉన్నారు,
యా ప్రభుత్వం అన్న రాని వస్తుంది పోతుంది కానీ ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఏ కమిషనర్ పట్టించుకోవట్లేదు.
కూర్చున్నాం.
ఓట్లు అడగడానికి మాత్రం కంపల్సరీగా వస్తారు అంబేద్కర్ నగర్కి, చేస్తామంటారు కానీ ఏ మనిషి చేయట్లేదు మాకు ఇది మాత్రము అసలు.
మా గేర్లో ఒకనాడు ఉండి చూడమను, వాళ్ళు
పిల్లలు ఉన్నారు.
ఆ వాళ్ళ ఇళ్ళకి పాములు పోతే ఇట్లా ఉంటారా?
పాములకి ఈగులకి చూస్తాయి.
ఏమన్నా కొద్దిగా పట్టించుకోవాలి అంటే ఈ అంబేద్కర్ నగర్ ఏం పట్టించుకోరు. ఓట్లు కొట్టారా వచ్చే జనాలు ఏమిటికన్నా
మేము ఎంతమంది పాములు పిలిచేపనే పట్టి పలికిస్తాం. ఎంతమంది పాములు పట్టించామో అయిపోతుంది.
ఎన్ని పాములు ఒక పాములు అయితే పట్టియచ్చు, ఎన్ని పాములు వస్తున్నాయో తెలుసు, అర్థం కావట్లేదు మాకు. పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోకి పోతుంటే అర్థమవుతుంది. ఓట్లకైతే ఖచ్చితంగా వస్తారు. ఈడుండే కమిషనర్ కూడా ఎవరు చైర్మన్ కూడా పట్టించుకోవట్లేదు మాకు ఈడ అసలు.
ఖచ్చితంగా నెలకు రెండు పాములు కనిపెట్టిస్తాం.
ఆ
నెలలో రెండు మూడు పాములు ఖచ్చితంగా పట్టిస్తున్నాం.
డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, దోమలంటే దోమలు కాదు అసలు.
ఎక్కడి నుంచి వస్తాయి మాకు డబ్బులు పట్టించే పాములు?
మా పిల్లలు చచ్చిపోనే మాకు వాళ్ళు బాగుండాలా, పిల్లలు ఉంటారు.
ఆ పాములు పొగలుచుకొని చచ్చిపోలే. పాములు ఈడే రోడ్లోనే పారాడతాయి పాములు.
అసలు ఏరియాలో పట్టించుకునే మానవుడే లేడు అసలు.
పట్టించుకోవట్లేదు అసలు.
ఒకరైనా ఒకరు చెవులోకి వేసుకోవాలి.
కమిషనర్కి చెప్పినా రాడు, ఎమ్మెల్యేకి చెప్పినా రాడు, చెప్పినా రారు.
ఉండేకేమో మేము గేర్కి ఊరికి పెద్ద అధికారులు అంటారు, ఎవరు మా పట్టించుకోరు మమ్మల్ని.
మున్సిపాలిటీ వాళ్ళే పట్టించుకోలేరు, ఇంక వాళ్ళు వీళ్ళు ఏం పట్టించుకుంటారు?
ఆ
కమిషనర్ వచ్చి చూసిపోయినా కూడా నా చేశానమ్మా అని అసలు ఇంతవరకు అయితే చేయలే అయిపోయి తగిన.
వాళ్ళు ఎంతసేపు కమిషనర్ వాళ్ళు జీతాలు తీసుకుంటారు కానీ మా పరిస్థితి కూడా ఆలోచన చేయాలిగా కొంచెము. ఏమన్నా వస్తే పొగలల్లో చేస్తాము
మిల్లలు అంటే మిల్లలకు చెప్పు, అది ఏదైనా క్లీన్ చేసేయాలి.
అదే కదా, మిల్లలు మిల్లలు సంబంధించి
పెడతామంటారా కానీ ఎవరు ఏం చేయట్లేదు
ఈడిళ్ళు కాడ
క్లీన్ చేయమంటాం కదా,
ఆ ఏ
ఉండేటోళ్ళకి తెలుస్తుంది పక్కలో పాములు
మనమేం ఆఫీసులో కూర్చోమంటామా
ప్రభుత్వం అన్నా కానీ వస్తుంది
వచ్చేది
దాన్ని ఏమన్నా?
పోతుందే కానీ అది ఏమనంటే మిల్లు సంబంధించింది అంటారు.
సంబంధించిన అంటారు. అసలు దాన్ని ఎవరు పట్టించుకోరు కూడా.
మాకైతే మిల్లు సంబంధించింది అంటారు. మేము
మున్సిపల్ వాళ్ళు శానిటైజ్ రాదు, శానిటైజ్ రాదు మాకు రాదు సార్.
రాలే.
అది అది ఎంత దోమలు వచ్చి అనారోగ్యమైన మేము ఎన్ని వాటి కంప్లైంట్ ఇచ్చినా
మా పిల్లలకు ఆరోగ్యాలు చెడిపోయినాయి,
కానీ ఎవరు పట్టించుకోవడం లేదు సార్.
పట్టించుకోరు వాళ్ళు.
అది
మాకైతే చాలా రోజులు పెట్టేది.
మా పిల్లలకు ఆరోగ్యాలు బాగలేవు దోమల వల్ల.
మున్సిపల్ ఆఫీస్కి అర్జీ పెట్టినా కానీ పట్టించుకోలేదు.
ఒక వారం బాగుంటారు, ఒక వారం బాగుంటారు పిల్లలు.
మున్సిపల్ ఆఫీస్కి అర్జీ పెట్టినా కూడా పట్టించుకోవట్లేదు మమ్మల్ని అయితే. మా పిల్లలు చాలా జ్వరాలు వస్తున్నాయి, కావాలంటే మేము ప్రూఫ్లు కూడా చూపిస్తాం.
మాకు పిల్లలు ఉన్నారు.
ఇంట్లో నుంచి బయటికి రావాలన్నా భయం అవుతుంది పాముల నుంచి.
జ్వరాల నుంచి పాముల నుంచి సరిగా అసలు బయటకు వచ్చేయట్లేదు, బయట కూర్చునేకలేదు, పండుకునేకలేదు బయట అయితే రాత్రి అయితేనే.
ఊరికే చంపిన పాములన్నీ ఆలాడేసి వాళ్ళు మున్సిపల్ ఆఫీస్కి తీసుకుపోవాలన్నా కానీ ఆటికే పోయి చూపిస్తాం అంతే. ఇంకా పాము పట్టించుకోవడానికి కూడా మా ఇంట్లో ఉండాలిగా.
ఆ పాములు పట్టించేప్పుడే వాళ్ళకు
మాకు అందరూ మధ్య తరగతి వాళ్ళు ఎవడో ఉద్యోగస్తులు ఉన్నారు సార్. ఇక్కడ తొమ్మిది వందల రూపాయలు అంటే ఎటు నుంచి తీసుకొచ్చారు? మేము మేము చేసుకుని తినే వాళ్ళగా వాళ్ళకే మేడల మీద మేడలు ఉంటారు. వాళ్ళ ఇంట్లో దూరుతుంటే నాకు తెలిసేది ఏదన్నా కానీ. ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోకుండా అవుతుంది అసలు మాకు మాత్రము.
ప్రభుత్వం అక్కడ ఇడిచిపెట్టి మున్సిపల్ కమిషనర్ పట్టించుకోలేదు.
మున్సిపల్ సార్ ఎన్నిసార్లు అక్క కంప్లైంట్ ఇచ్చి కమిషనర్ సార్ వచ్చినా కూడా పట్టించుకోవట్లేదు.
కమిషనర్ వచ్చి చూసినా కూడా పట్టించుకోలేదు దాన్ని.
వాళ్ళు అట్లా వాళ్ళకి ఇంకెందుకు ఇవ్వాలి సార్ ఉద్యోగాలు? అట్లా తప్పుడు మా అట్లా మధ్య తరగతులు పట్టించుకోకున్నప్పుడు అందరు డబ్బున్న వాళ్ళతో పట్టించుకుని తిరిగితే ఇట్లా మధ్య మధ్య తరగతులు ఎప్పుడు పట్టించుకునేది?
ఈ పొగలాలు ఉండమంటే చేస్తామంటారు, పదా అంటారు.
ఓట్లకు వచ్చేప్పుడేమో చెప్తాము, ఓట్లకు వచ్చేప్పుడేమో మా పరిస్థితి చూడండి సార్ ఇది అంటావా?
ఓటుకు వచ్చినప్పుడు
సరే అమ్మా ఇది పరి ఓటు అంటే గెలిపి మాకు గెలిపినాక మా మేము తిని కూర్చుంటామంటారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఏటికి ఇంత ఏంటి పదవుల్లోకి వస్తారా ఏం కథ, వాళ్ళ ఇంట్లో బ్యాగులు నింపుకునే వస్తారు తప్ప మా బీదోళ్ళ పరిస్థితి ఏం పట్టించుకోరు వాళ్ళు.
కొంచెమన్నా ఉండాలి సార్ వాళ్ళకి అవనము. ఇట్లా ఈ ప్రభుత్వంలోనైనా చేద్దాము కనీసం. ఇట్లా మిల్లు మాట్లాడితే మిల్లు స్కూల్, మాట్లాడితే మిల్లు స్కూల్ అంత సమాధానం సార్.
దీన్ని మేము మాకు లేదు, దీన్ని ముట్టుకునే ఆడవారు లేదంటారు. ఏంటికి లేదు ఆడవారు ఏంటికో మేము మళ్ళీ అమ్ముకొని లేకుంటే ఇల్లు వాకలు కట్టించుకోండి అన్నామా, లేకుంటే మాకేమైనా పట్టేయండి అన్నామా, కన్ని కూడా చేయండి అన్నామా, అంత తప్ప మేమేమి అడగలేదు వాళ్ళని.
ఏంటి లేదు సార్ వాళ్ళకి అధికారాలు ఇచ్చినప్పుడు సార్ నీట్ కూడా చేయండి సార్ మాకు అంత అంతకు మించి మాకు ఏమవుతుంది సార్ వాళ్ళది.